Hi friends, welcome back to our channel MTN Entertainments. అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మనం వైజాగ్లో ఉన్నాం. ఇప్పుడైతే మనం sea harrier museum దగ్గర ఉన్నామండి. ఎంట్రన్స్లో మనకు ఒక పక్షి కనిపిస్తుంది, బర్డ్. అలాగే ఒక హార్స్ కూడా ఉంటుంది. దీని తర్వాత టైగర్ ఉంటుంది. అంటే దీని గురించి అక్కడ క్లియర్గా అయితే మనకి బ్యాక్ సైడ్ బోర్డు ఉంది కదా, బోర్డులో అయితే ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చారు. కాకపోతే మనకి చదివేంత టైం లేదు కాబట్టి నేను దాని గురించి ఇప్పుడైతే నేను చెప్పలేను. ఎంట్రన్స్ ఇలా ఉంటుందండి. మొత్తం ఆ ఏరోప్లేన్ గురించి హిస్టరీ అంతా ఉంటుంది. అసలు పైలట్స్ ఎవరు, ఫస్ట్ ఎవరు, లాస్ట్ ఎవరు, ఇవన్నీ కూడా మనకి డీటెయిల్గా ఉంటాయి. వాళ్ళు ఏం చేశారు, వాళ్ళు ఏం అచీవ్ చేశారు, ఇవన్నీ కూడా ఉంటాయి. అయితే మన ఇండియా నేవీలో 1983 నుంచి 2016 వరకు వర్క్ అయితే చేసిందండి. తర్వాత దీన్ని రిటైర్మెంట్ అయితే చేయించడం జరిగిందండి. అయితే కొంతమందికి తెలియని విషయం ఏంటంటే ఈ జెట్ని గోవా నుంచి ఇక్కడికైతే తీసుకురావడం జరిగిందండి. ఈ మ్యూజియంలో చెప్పుకోదగ్గ విశేషాలు ఏంటంటే ఆ జెట్కి సంబంధించిన స్పేర్ పార్ట్స్ అన్నీ కూడా మనకి డిస్ప్లే చేస్తారండి. ప్రతిదీ కూడా క్షుణ్ణంగా చాలా క్లియర్గా మనకు చూపించడం అయితే జరిగింది. ఇదైతే ఆ జెట్ యొక్క మోడల్ అనమాట, డిజైను. ఇవన్నీ కూడా స్పేర్ పార్ట్స్ ప్రతిదీ కూడా మనకి చాలా క్లియర్గా కనిపిస్తుంది. నేనైతే మాత్రం ఈ వీడియోని అక్కడున్న స్టాఫ్ని అడిగే తీసానండి. తీసుకోవచ్చు అని చెప్పిన తర్వాత నేనైతే వీడియో తీయటం జరిగింది. కానీ ఎవరైనా తీసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ పర్మిషన్తోనే తీసుకోవాలి. నన్ను అడిగితే మాత్రం పెద్దవాళ్ళతో పాటు స్టూడెంట్స్ కూడా వెళ్ళాలండి. ఖచ్చితంగా పిల్లలు తీసుకుని వెళ్ళాలి. సో మన ఇండియా నావీ యొక్క హిస్టరీ గురించి, అలాగే అక్కడ వాడుతున్నటువంటి జెట్స్ గురించి ఒక అవగాహన అయితే వస్తుందండి. తప్పకుండా తీసుకువెళ్ళాలి. ప్రత్యేకించి అయితే మనం అయితే చూడలేము, కానీ ఇలాంటి మ్యూజియం వల్ల ఏంటంటే మనం దగ్గర నుండి చూడగలం, టచ్ చేయగలం కూడా. ఇదైతే మాత్రం మన సముద్రంలో ఆ జెట్ అనేది ఎలా ల్యాండ్ అవుతుందన్న ఆ డెమో అయితే ఇది అనమాట. దానిపైన మీరు చూసినట్లయితే ఆ జెట్ అనేది పైన ఇలా హ్యాంగ్ చేశారండి. మీరు చూసుకోవచ్చు, చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది లైవ్లో అయితే మాత్రం. అయితే టికెట్ ఛార్జెస్ మాత్రం ఈచ్ వన్ అయితే 7 రూపీస్ అండి. అలాగే 3 మ్యూజియంస్కి కలిపి అయితే 140 రూపీస్ అయితే తీసుకుంటారు. పిల్లలకైతే 20 రూపీస్ ఇలాగా. 3 మ్యూజియంస్కి అయితే మాత్రం 80 రూపీస్ అయితే తీసుకుంటారు అనమాట. స్పెషల్లీ ఈ మ్యూజియంలో ఎక్కువగా ఆ స్పేర్ పార్ట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయండి. ప్రతిదీ కూడా మనకు అక్కడ ఆ బోర్డు ఇచ్చారు. వాటి గురించి, వాటి యొక్క యూజ్ ఏంటి, వాటిని ఎలా యూజ్ చేస్తారు, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మనకి కంప్లీట్గా ఇచ్చారు. దీనికి వెర్టికల్ సిస్టమ్ ఉందండి. ఏం లేదండి, వెర్టికల్ సిస్టమ్ అంటే ఇప్పుడు హెలికాప్టర్ ఉంది కదా, అది అలా ల్యాండ్ అవ్వగలదు, ఉన్న చోటు నుంచి మళ్ళీ ఫ్లై అవ్వగలదు. సేమ్ ప్రాసెస్ అనమాట.
ఇవి ఎగ్జాస్ట్ డిఫ్యూజర్స్. ఇవి విమానం టేక్ ఆఫ్ చేయటానికి యూజ్ చేస్తారు. అలాగే ముందుకు వెళ్ళటానికి కూడా ఇవి చాలా యూజ్ అవుతాయి. అయితే ఈ మ్యూజియం ఒక మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే అసలు జెట్ ఎలా వర్క్ చేస్తుంది, ఆ సోల్జర్స్ ఎలా వాడుతారు, దీనికోసమేనండి ఈ మ్యూజియం అనేది. ప్రతి ఒక్కరికి అవగాహన అనేది ఉండాలని చెప్పి ఈ మ్యూజియాన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగిందంట. ఇప్పుడు కిందదంతా కూడా మనం ఫస్ట్ స్టేజ్గా ఫీల్ అవ్వచ్చు. ఇప్పుడు వచ్చేది మనం సెకండ్ స్టేజ్ అనమాట. అది మీకు కనిపిస్తుంది కదా, హెచ్పి కంప్రెసర్ రోలర్ అండి. ఇది ఎయిర్ని బాగా 3 పార్ట్స్లో అందుకొని దాన్ని బాగా కంప్రెస్ చేస్తుంది అనమాట. ప్రతి పార్ట్ కూడా ఈచ్ వన్ ఎవ్రీ పార్ట్ కూడా మనకి చాలా క్లియర్గా చూపిస్తారండి. చిన్న చిన్న టూల్స్ దగ్గర నుంచి పెద్ద పెద్ద ఐటమ్స్ వరకు కూడా ఇవన్నీ మీరు చూసుకోవచ్చు. కొన్ని చాలా వెయిట్ ఉన్నాయండి, అవి అయితే మనం మిషన్తో తప్ప నార్మల్గా అయితే ఎత్తలేము. ఆ ఐటమ్స్ అయితే మనం టచ్ చేయడానికి అవైలబుల్లో ఉంటాయి కానీ టచ్ చేయకూడదండి, మనం పట్టుకోవచ్చు. మేము వెళ్ళినప్పుడైతే పెద్దగా స్టాఫ్ అయితే ఎవరూ లేరన్నమాట మమ్మల్ని ఫాలో చేయడానికి. సో నేనైతే కొన్ని ఐటమ్స్ అయితే పట్టుకోవడం అయితే జరిగింది. అయితే మేము వెళ్ళటం కూడా ఈవినింగ్ వెళ్ళామండి, అప్పటికే బాగా స్ట్రెయిన్ అయిపోయాము. ఇవి చూడడానికి చాలా చిన్నగానండి, వెయిట్ మాత్రం చాలా వెయిట్ ఉంది. ఈ ఎల్పి కంప్రెసర్ రోటర్స్ వర్క్ ఏంటంటే ఎయిర్ని తీసుకొని 3 భాగాలుగా డివైడ్ చేసిన వాటిని కంప్రెస్ చేస్తుందండి, ఈక్వల్గా పనిచేస్తుందంట. నేను చెప్తున్న కొన్ని విషయాలు అక్కడ ఆ బోర్డు చూసి మరి కొంచెం గూగుల్ ద్వారా తెలుసుకుని చెప్పడం అయితే జరుగుతుందండి. అంటే దీని గురించి నాకు కంప్లీట్గా తెలియదు, అక్కడ చూసి చదివి చెప్పడం, తర్వాత గూగుల్లో కొంచెం ఇన్ఫర్మేషన్ యాడ్ చేసి చెప్పడం అయితే జరుగుతుంది. వినోదంతో పాటు విజ్ఞానాన్ని కూడా అందించాలన్నదే చిన్న కాన్సెప్ట్ అనమాట. ఇప్పుడు మనం ఇందులో నుంచి బీచ్ని చూస్తుంటే చాలా బాగుంటుందండి. నేనైతే సరిగా దాన్ని ఫోకస్ చేయలేదు, తర్వాత నాకు తీస్తే బాగుండు అనిపించింది. ఆ గ్లాసుల మధ్యలో నుంచి చూస్తే భలే అనిపించిందండి నిజంగా కూడా. అంటే ఇలాంటి మ్యూజియంస్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళతో పాటు ఎక్కువ శాతం అయితే స్టూడెంట్స్, చిన్నపిల్లలు వెళ్తే బాగుంటుందండి. అంటే చదువుకున్న ప్రతి ఒక్కరు కూడా స్టూడెంట్స్ దీనికోసం మంచి ఒక అవగాహన అయితే వస్తుంది. నేనైతే ఒకటి కంపల్సరీగా ఒకటైతే గమనించానండి. అంటే నార్మల్గా మనం వాడే వెహికల్స్, బస్, కార్ ఇలాంటివి ఉన్నాయి కదా, వీటికి అసలు ఏరోప్లేన్కి అసలు సంబంధమే ఉండదండి. ఒక్క స్పేర్ పార్ట్ అయినా దగ్గర దగ్గరగా ఉంటుందేమో అనుకున్నాను కానీ అస్సలు ఇంపాసిబుల్ అండి. వాటికి వీటికి సంబంధమే లేదు, వేరువేరుగా ఉంటాయి అవన్నీ కూడా.
మేము వెళ్తున్నప్పుడు పిల్లలండి నార్మల్గా గొడవ పెట్టలేదండి బాబు, అలా అరుస్తూనే ఉన్నారు. చూస్తున్నప్పుడు తీస్తున్నప్పుడు కూడా. ప్రాబ్లం ఏంటంటే వాళ్ళకి తెలుగు రాదు, నాకు హిందీ రాదు అనమాట. అందుకే ఏం అనలేకపోయాను. నిజం చెప్పాలంటే ఈ మ్యూజియంకి హైలైట్ ఏంటంటే హ్యాంగ్ చేసి ఉంది కదా 606 జెట్, అది చాలా అట్రాక్టివ్గా ఉంటుందండి, మంచి అట్రాక్షన్ అది. స్టార్టింగ్ నేను కింద నుంచి చూసినప్పుడు ఆ పైకి వెళ్తామో వెళ్ళమో అనే డౌట్ అయితే వచ్చిందండి. అలా సరౌండింగ్ అవుతూ ఉంటుందన్నమాట. అలా కింద నుంచి అలా పైకి వస్తున్న కొలిది స్టెప్ బై స్టెప్ మనకి అది ఆ జట్టు అనేది కనిపిస్తుంది. అయితే ఈ మ్యూజియంపై వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే పిల్లలకు మనం రకరకాల వెబ్ సిరీస్ అని సినిమాస్ అని చూపిస్తున్నాం. అలాంటివి కాకుండా ఇలాంటి లొకేషన్స్ తీసుకెళ్ళి వాటి గురించి వివరించినట్లయితే వాళ్ళకి నాలెడ్జ్ పెరుగుతుంది. సో తప్పకుండా అయితే మీ చిల్డ్రన్స్ని అలాగే స్టూడెంట్స్ అయితే మీరు కూడా వెళ్ళి చూడండి. ఇలాంటివి చూడాలన్నమాట ప్రతి ఒక్కరు కూడా.
ఇవి ప్యూరిఫై చేసిన కిరోసిన్ ట్యాంకులు అండి. జట్టుకు ఇరువైపులా ఉంటాయన్నమాట. అవసరమైతే వీటిని బాంబుగా కూడా యూజ్ చేస్తారంట. మనం లాస్ట్ అండ్ ఫైనల్కి అయితే వచ్చేసామండి. షిప్ నమూనా అనమాట, చూసుకోవచ్చు మీరు. ఇప్పుడు ఈ షిప్పుల పైన మనం చూసినటువంటి ఆ జట్టు ల్యాండ్ అవ్వటం, ఫ్లై అవటం కూడా ఏదో జరుగుతుంది. ఒక రన్వే కూడా ఉంది. ఫైనల్గా అయితే వచ్చేసామండి. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much.